జిల్లా రామగుండం నియోజకవర్గం గోదావరికని ముప్పై ఒకటవ డివిజన్ సీతానగర్ లో అడిషనల్ కలెక్టర్ మున్సిపల్ ఇన్ఛార్జి కమిషనర్ అరుణశ్రీ గారితో మరియు మేయర్ బంగి అనిల్ కుమార్ తో మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి మూడు కోట్ల అభివృద్ధి పనులను ప్రారంభోత్సవం చేసిన ఎమ్మెల్యే రాజ్ఠాగూర్ దాదాపు మూడు కోట్లతో ముప్పై డివిజన్ లో సీతానగర్ లో రోడ్డు వినాయక మండపం దగ్గర యూజీడి మరియు రోడ్డు మల్లికార్జున అంబేద్కర్ నగర్ లో అంబేద్కర్ భవన్ రెల్లి వాడలో యూజిడి ప్రారంభోత్సవం చేశారు ఎవరు కూడా పడవద్దు ప్రజాపాలన ప్రభుత్వం ఈ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి పథకాలు అందుతాయని ఎమ్మెల్యే రాజ్ ఠాగూర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ దాదాపు మూడు కోట్లతో ఇక్కడ అభివృద్ధి జరగడం జరిగింది మీ అందరికి తెలిసి వాడలు వచ్చినప్పుడు బ్రిడ్జ్ మీద మోరి మీద ఆ బ్రిడ్జ్ కట్టలేదు వెంబటే కట్టాలంటే అదే రోజు ప్రారంభం చేసి ఈరోజు పూర్తి చేసినాం రోడ్లన్నీ వేసినాం నీళ్లు వేసినాం నీళ్ల పైపులు వేసినాం కరెంట్ లైట్లు పెట్టినాం దాంతో పాటు ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమాలన్నీ కూడా ఈరోజు అన్ని మీకు చేరుతా ఉన్నాయి రెండు వందల యూనిట్ల కరెంట్ ఉచిత ఫ్రీ ఐదు వందల గ్యాస్ ఇచ్చే కార్యక్రమం ఇయాల ఇంధన మైల్ ఇచ్చే కార్యక్రమం నిన్న మొదలైంది దాంతోపాటు ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయలు ఇవన్నీ కూడా ఆరు గ్యారంటీల్లో ఇవాళ ప్రతి ఒక్క సంక్షేమాన్ని చేసుకుంటూ ఏదైతే ఇచ్చిన మాట మాట ఇచ్చినామో అవన్నీ కూడా పూర్తి చేస్తామనే విషయాన్ని ఇవాళ గర్వంగా రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పక్షాన మరి మీ శాసనసభ్యుడిగా మీ అందరికీ కూడా మాటిస్తున్నాను నిన్న మొన్న నేను కొంత డివిజన్ లో సంక్షేమాల గురించి మీకు వచ్చినప్పుడు తెల్ల కాళ్ళు మాకు రావేమో ఇంద్రమైలు మా పేరు రాలేమని కొంతమంది బాధపడతా ఉన్నారు ఇప్పటి వరకు రాసుకున్న పేర్లు ఎవరికి అర్హత ఉన్నదో వారిని గుర్తించడం మాత్రమే ఎవరైతే మిగిలిపాయలు ఉన్నారో వారి వారి అప్లికేషన్ ఇస్తే వారిని కూడా ఆ లిస్టులో ఇస్తాం ఖచ్చితంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఎవరైతే నిరాశ్రులై ఉంటారో పూర్తిగా ఉండడానికి ఇల్లుండదో ఆ వాడకొచ్చి ఆ వాడలో నేను కూడా ఒక ఉదాహరణకి సపో ఈయన ఉంటే అతనికి ఇల్లుండి కట్టుకునే స్థాయిలో కిరా ఉంటే ఆయన కంటే పూర్తిగా పేదవాడు ఉండి ఎవరైతే ఇల్లు లేకుండా కనీసం ఉండడానికి నివాసం లేకుండా ఇప్పుడు ఒక ఆడబిడ్డ కనబడ్డది కాళ్ళు చేతులు లేకుండా పూర్తిగా నిరాశ్రయాలుగా ఉన్నటువంటి ఒక ఆడబిడ్డని ఇక్కడ చూసిన ఆమె నా పేరు రాలేదని చెప్పేసి ఆ బిడ్డకి మొదటగా ఇందరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి అలాంటి అలాంటి నిరాశ్రయులైన వారికి మొదటగా ఇవ్వడం జరుగుతుంది రెండో విడతగా ఇంకో ఇవ్వడం జరుగుతుంది ప్రతిసారి ప్రతి ఒక్క పేదవాళ్ళు ఎవరెవరైతే అర్హత కలిగిన వాళ్ళు ఉంటారో ఖచ్చితంగా ఏ ఒక్కరికి కూడా తప్పకుండా రాజకీయాలకు అతీతంగా మాడు వీడు మావాడు కాదనే విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరు నా కుటుంబ సభ్యులు మీ అందరి ఖచ్చితంగా అర్హత మరొకసారి చెప్తున్నా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ సంక్షేమం అందుతుంది ఇందిరా ఇల్లు అందుతుంది తెల్లకాడు వస్తుంది అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా ఎవరు కూడా అపోహలు పడవద్దు ఆవేదన చెందద్దు బాధపడాల్సిన అవసరం లేదు దయచేసి ఒక విషయం మాత్రం చెప్తా ఉన్నా స్థానికంగా ఉన్న మా కాంగ్రెస్ పార్టీ నాయకుడో ఇంకో నాయకుడో లేకుండా ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే వారిని తీసుకెళ్లి ఎంబట్టే ఒక దరఖాస్తు ఒక అప్లికేషన్ సంబంధిత అధికారులకి మాకు రాలేదు మా పేరు రాలేదు మా తెల్ల కా అర్హత ఉంది మాకు రాలేదని ఒక అప్లికేషన్ ఇవ్వండి వారందరికీ కూడా వస్తుంది అనే అంశాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం ఇవాళ రామగుండం నియోజకవర్గంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జరిగిన అభివృద్ధి ఈ రోజు చేస్తా ఉన్నాం గర్వంగా చెప్తా ఉన్నాం సంవత్సర కాలంలో దాదాపు మూడు వందల కోట్లు అభివృద్ధి సంక్షేమ వైపు ముందుకు వెళ్తా ఉన్నాం అటు పల్లెల్లో ఇక్కడ కలిపి మూడు వందల పైన ఇవాళ మూడు వందల పైన కోట్లతో అభివృద్ధి దిశగా టెండర్లు వేసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం అదే మాదిరిగా ఎన్టీపీసీ త్రీ ఇండియా పవర్ ప్లాంట్ ని దాదాపు ముప్పై వేల కోట్లతో ప్రారంభించబోతా ఉన్నాం రెండు మూడు రోజులు ప్రజా అభిప్రాయ సేకరణ కూడా జరిగిన తర్వాత పనులు ప్రారంభమవుతాయి తర్వాత వన్ ఇండియా అంటే రామున్న కూడా పెద్ద పవర్ హౌస్ ఇంకో పది వేల కోట్లతో తెస్తా ఉన్నాం దాంతో పాటు ఇంకొక ఐదు వందల మెగావాట్లు పంప్ సిస్టమ్ ద్వారా మూడు వేల కోట్లతో తెస్తా ఉన్నాం అంటే సుమారుగా నలభై మూడు వేల కోట్లతో ఇక్కడ ఫ్యాక్టరీలు తెస్తా ఉన్నాం మన భవిష్యత్ తరాలకు పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చే అవకాశంగా బంగారు బాట వేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం ఎక్కడ లేని విధంగా ఈ రాష్ట్రంలో రాబాగుండీ ప్రత్యేకమైన దృష్టి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బట్టి విక్రమార్క గారు మనందరి ప్రేత నాయకుడు శ్రీధర్ బాబు గారు ఈ ప్రాంత సమస్యలు తెలిసిన వ్యక్తిగా మాకు మరి నేను ఇచ్చినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని మరి నాతో పాటు సహకరిస్తూ బలపరుస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు పోతున్నట్టు చేస్తున్నారు కాబట్టి దీంతో పాటు మా పార్లమెంట్ సభ్యులు దాంతో పాటు ఇక్కడ ఉన్న ఇతర నాయకులు అందరి సహకారం జిల్లాలో అందరి సభ్యుల సహకారం పార్లమెంట్ శాసన సభ్యుల సహకారంతో అధికారుల సహకారంతో ఒక డైనమిక్ కలెక్టర్ ఇక్కడ కమిషనర్ సహకారంతో ఇక్కడ రోడ్ల విడల్పు ఈ ప్రాంత అభివృద్ధి ఒక బిజినెస్ సెంటర్ గా చేసే కార్యక్రమానికి స్వీకారం చుట్టాం చేసి చూపిస్తాం ఖచ్చితంగా మాటల గారడి కాదు ఇవాళ చేతల్లో చూపించే ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీ ప్రభుత్వం మన ప్రభుత్వం మనం ముందు పోయే కార్యక్రమాన్ని చేద్దాం ఇవాళ ఒక అమ్మ చెప్తా ఉంది నువ్వు రాలేదు బిడ్డ ఇక్కడికని అమ్మ ఇక్కడికి ఇరవై సార్లు వచ్చినా వంద సార్లు వచ్చినా కావచ్చు మీ వాళ్ళకి వచ్చినప్పుడు మీ ఇంట్లో ఉంటారు ఎవరికో వచ్చి కలిసిపోతా ఉంటా కలిసిపోయినప్పుడు వాళ్ళందరికి చెప్తా ఉంటారు ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు గమనించాలి ఇలా మీటింగ్లు పెట్టి ముందు చెప్పి వస్తే అందరు బయటకు వస్తారు లేకుండా అందరు ఇల్లలే ఉంటారు ఇక్కడ ఎవరు రాదు ఇక ఏ ఒక్క పేదవారికి ఏ సంక్షేమం అందుతుందా ఏ సంక్షేమం అందుతలేదా అనే అంశాన్ని స్థానికంగా ఉన్న నాయకుల ద్వారా తెలుసుకుంటూ అవసరంకుంటూ చేస్తాను ఇవాళ నేను నాతో పాటు నా భార్య నా పిల్లలు నాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కుటుంబం మీ వాడ వాడ తిరుగుతాను ఇప్పుడే వస్తా ఉంటే ఇక్కడ కమిషనర్ గారికి డైరెక్ట్గా ఈ అమ్మాయికి ఇవ్వాలి రాలేదు అని చెప్పి చెప్పడం జరిగింది ఇవాళ ఇదే మాదిరిగా ఎవరైనా ఎవరైనా రానివారు ఉంటే తప్పకుండా ఇదే కాదు మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్క అర్హత కలిగినటువంటి పేదవారిని సంక్షేమం రాలేదనుకొని బాధపడేవారు ఎవరైనా ఉంటే వారిని కోరుతా ఉన్నా మీ ద్వారా మేము ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ మున్సిపల్ ఇన్ఛార్జ్ కమిషనర్ అరుణశ్రీ గారు మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్ గారు ఎమ్మెల్యే గారి సతీమణి ఠాగూర్ గారు స్థానిక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కార్పొరేటర్లు మాజీ కార్పొరేటర్లు వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు